గుజరాత్లోని రాజ్కోట్ ప్రాంతంలో ఒక అత్యంత భయంకరమైనటువంటి దారుణం జరిగింది. ఢిల్లీలో జరిగింది కదా నిర్భయ అత్యాచారం, అలాంటి పరిస్థితే ఇప్పుడు రాజ్కోట్లో ఒక చిన్నారికి కూడా జరిగింది. మధ్యప్రదేశ్కి చెందినటువంటి 30 సంవత్సరాలు రామ్ సింగ్ టెర్ సింగ్ అనేవాడు ఈ గుజరాత్లో ఉంటున్నాడంట. అక్కడ రాజ్కోట్ సమీపంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం డిసెంబర్ 4వ తారీఖున పొలం పనులకు వెళ్ళారు. ఆ పొలం పనుల్లో ఈ కుటుంబ సభ్యులు మునిగిపోతే ఆ పాప ఆ దగ్గరలో ఆడుకుంటుంది. అక్కడ ఈ రామ్ సింగ్ అనే వెధ వచ్చి ఆ పాప నోరు మూసేసి పొదల్లోకి తీసుకెళ్లి అక్కడ అత్యాచారం చేయబోయాడు. ఆ పాప గట్టిగా అరవడంతో ఏం చేయాలో తెలియక ఆమె యొక్క మర్మాంగంలోకి ఒక పెద్ద సీసా లాంటిది దూర్చేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఆ పాప అక్కడే రక్తస్రావంతో పడిపోయింది. తర్వాత కుటుంబ సభ్యులు వెతకగా ఆమె దొరికింది. వెంటనే రాజ్కోట్లోని ఆసుపత్రికి తీసుకెళ్లి ఆమె అయితే చికిత్స పొందుతున్నారు. వాడిని పట్టుకున్నారు పోలీసులు. ఎలాంటి దారుణాలు చేస్తున్నారు, అసలు ఎందుకు ఇలా తయారవుతున్నారో అసలు అర్థం కావడం లేదు. చిన్నప్పటి నుంచి మన పెంపకంలో కూడా కొన్ని పొరపాట్లు అయితే జరుగుతున్నాయి. నేను అందరినీ అనడం లేదు, కానీ ఒక వ్యవస్థలో జరుగుతున్నటువంటి ఈ తప్పులకి అందరము బాధ్యులుగానే భావించాలి. మన పిల్లలు కూడా మనం పెంచే విధానంలో ఏమైనా తేడా వస్తే వాడు కూడా బయటికి వెళ్ళి ఎలాంటి క్రైమ్ చేస్తాడో తెలియదు. మనం ఆడపిల్లలకి మాత్రమే జాగ్రత్త చెబుతున్నాం తప్ప మగపిల్లలకి ఎటువంటి బాధ్యతలు చెప్పడం లేదు. కానీ బయట మన ఆడపిల్లలు ఎవరితో ఇబ్బందులు పడుతున్నారు? మగవాడితోనే కదా. అంటే మన పిల్లవాడు కూడా మగవాడే కదా, మరి వాడికి కూడా మనం జాగ్రత్తలు చెప్పాలి కదా, అవి కూడా చేయడం లేదు. కాబట్టి ఇలాంటి వెధవలకి పురుషాంగం కోసేసి చేతులు కాళ్ళు నరికేసి ఒక నుదుటి మీద రేపిస్టు అని ఒక ముద్ర వేయడం తప్ప వీళ్ళకి ఎన్కౌంటర్ చేయడమో లేకపోతే ఉరిశిక్ష వేయడమో సరైనటువంటి శిక్షలు కాదు అనేది నా భావన. ఇలాంటి వెధవల్ని బస్ స్టాండ్లలో రోడ్లలో చూస్తుంటే కుటుంబ సభ్యులు కూడా అసహ్యించుకుని వదిలేస్తే ఆ తర్వాత వీడిని సభ్య సమాజం చూసి భయపడతా ఉంటది. అరే ఇలా ఉంటదా అమ్మాయిల మీద చెయ్యి వేస్తే మన బ్రతుకు అనే విధంగా భయం కొలపాలి. అవసరమైతే దానికి చట్టాలు తయారు చేయాలి, రాజ్యాంగాన్ని మార్చాలి. సమాజం ఎటుపోతుంది? ఇప్పుడు మనకి సమాజమే ముఖ్యం. సమాజం కోసం మార్పులు తప్పదు ఇంకా.